Hi friends, welcome to my channel Bhuvana Gallery. ఈరోజు బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయ అయితే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్ కూడా కట్, ఒక టమాటో కట్ చేసుకున్నాను. పల్లీలు అయితే ఇలా వేయించుకున్నానండి. పల్లీలు సిమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ అనేది ఉంటుంది. లేదంటే లోపల వరకు వేగవు. ఇలా అయితే వేయించుకున్నాను. ఇప్పుడు పల్లీలు మిక్సీ జార్లో వేసుకున్నాం. పల్లీలు మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 4-5 తీసుకున్నాను, వలుచుకోవాలి వీటిని. ఇలా వెల్లుల్లిపాయలు వలుచుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు అదే పల్లీలు వేయించిన పెనంలోనే ఇప్పుడైతే తిరగవాత వేసుకున్నాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి. నూనె వేడైనట్లేదు, అందుకే వెంటనే చిటపట్లాడలేదు. ఇప్పుడు ఆవాలు అయితే చిటపట్లాడాయి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగింది కదా. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడైతే బీరకాయ వేయాలి. బీరకాయ వేసి బాగా కలియబెట్టుకోవాలి. బాగా ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద మాడిపోతాయి, పైన అలానే పచ్చిగా ఉండిపోతాయి. బాగా కలియబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడైతే మనం పొడి తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన పొడి. దీన్ని మూత పెట్టేద్దాం సిమ్లో పెట్టేసి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేద్దాము. బీరకాయలకు ఉప్పు పడుతుంది.
మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఇందులో 2 లవంగాలు వేసాను. కారం పొడి తగినంత వేసుకున్నా, ధనియాల పొడి, కొద్దిగా పసుపు పొడి వేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టుకుందాం. నేను బీరకాయలు ఉప్పు వేసాను కాబట్టి ఇందులో వేయలేదు. తర్వాత తక్కువ వస్తే కనుక తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా అయితే పొడి చేసుకున్నాను నేను. ఇప్పుడు బీరకాయ చూద్దాం వేగిందో లేదో. చూడండి, ఆయిల్లోనే బాగా వేగాలండి ఇది. అప్పుడే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. స్మెల్ కూడా బాగుంటుందండి ఇది వేగినప్పుడు. ఇప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టి కలుపుకుంటూ వేయించుకుంటాను. ఇప్పుడైతే టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ పొడి వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. ఇది వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఉండాలి దీన్ని. ఇలా అంతా కలిపేసుకొని కొంచెంసేపు వేయించుకున్నాక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కూర అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.